Welcome to D Y news.
Nara Lokesh పుట్టినరోజు సందర్భంగా చింతలూరు నుండి వాడపల్లి వరకు చింతలూరు గ్రామస్తుల పాదయాత్ర. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ పుట్టినరోజును పురస్కరించుకుని చింతలూరు గ్రామ నాయకులు మరియు తెలుగు యువత ఆధ్వర్యంలో ఆలమూరు మండలం చింతలూరు గ్రామ దేవత నూకాంబిక అమ్మవారి ఆలయం నుండి ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేపట్టారు. వీరికి రావులపాలెం అభయాంజనేయ ఆలయ సమీపంలో రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు పార్టీ శ్రేణులతో కలిసి మద్దతు తెలిపి స్వాగతం పలికి కొంతమేర నడిచి యాత్రను ముందుకు సాగనంపారు.
నలభై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా కొత్తపేట నియోజకవర్గాల్లో పలు ప్రాంతాల్లో వారి యొక్క జన్మదిన వేడుకలు, కేక్ కటింగ్లు, అదేవిధంగా పెద్దాంజనేయ స్వామి వారి గుడి వద్ద నూట ఎనిమిది కొబ్బరికాయల సమర్పణ, ప్రధానంగా మన చింతలూరు గ్రామం నుండి శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధి వరకు, కోనసీమ తిరుపతిగా పేరుగాంచిన స్వామివారి సన్నిధి వరకు కూడా పాదయాత్ర నేడు తెలుగు యువత ఆధ్వర్యంలో ఆ గ్రామ పెద్దలు అందరూ ఈనాడు పాదయాత్ర చేస్తూ ఇప్పుడు రావులపాలెంలో ఇక్కడ కలుసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రాలి గ్రామంలో అక్కడ కేక్ కటింగు, రక్తదానం, అన్నదానం, ఈనాడు ఈ అభయాంజనేయ స్వామి వారిని, అదేవిధంగా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఈనాడు మా వారంతా కోరుకుంటా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి మన ప్రియతమ నేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అవసరమని, అదేవిధంగా లో యువ నాయకత్వం లోకేష్ బాబు గారి యొక్క నాయకత్వం అవసరమని కోరుతూ ఈనాడు ఈ కార్యక్రమాల్లో దైవ సన్నిధిలో దైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. ప్రజలు రాష్ట్రం అభివృద్ధి కోసం స్వామివారి ఆశీస్సులు, శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు నిండుగా మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఆశీస్సులు అందాలని, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం స్వామివారి ఆశీస్సులు కూడా వారికి అందివ్వాలని ఆ స్వామివారిని వేడుకుంటూ కోరుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమిని అత్యధికమైన మెజార్టీ.